ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వృశ్చిక లగ్నం గురించి మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ వృశ్చిక లగ్నం అధిపతి కుజుడు కాబట్టి లగ్న షష్టాధిపతి కుజుడు, ద్వితీయ పంచమాధిపతి గురుడు, తృతీయ చతుర్థాధిపతి శని భగవానుడు, సప్తమ వెయ్యాధిపతి శుక్రుడు, అష్టమ లాభాధిపతి బుధుడు, నవమాధిపతి చంద్రుడు, దశమాధిపతి రవి అవుతున్నారు ఈ వృశ్చిక లగ్నానికి. షష్టాధిపత్యం దోషం అయిన లగ్నాధిపత్యం కూడా ఉండటం వల్ల కుజుడు ఈ లగ్నానికి యోగకారకుడే. ద్వితీయాధిపత్యం మిత్రగ్రహాలకు మంచిది కావటం వల్ల గురుడు ఈ లగ్నానికి శుభుడే. అదేవిధంగా పంచమాధిపత్యం ఏ గ్రహానికైనా శ్రేష్టమే కావటం వల్ల గురుడు ఈ లగ్నానికి యోగకారకుడు. తృతీయాధిపత్యం ఏ గ్రహానికైనా దోషప్రదమే. చతుర్థాధిపత్యం నైసర్గిక పాపగ్రహాలకు మంచిది. శని కుజులకున్న మైత్రి తక్కువ కావటం వల్ల ఈ లగ్నానికి శనేశ్వరుడు శుభ ఫలితాలు ఇవ్వలేడు. సప్తమాధిపత్యం శుభగ్రహాలకు మంచిది కాదు. అదేవిధంగా వెయ్యాధిపత్యం లగ్నాధిపతికి మిత్రులైన గ్రహాలకు మాత్రమే మంచిది. శుక్రుడు కుజుల మధ్య మైత్రి లేకపోవటం వలన శుక్రుడు ఈ లగ్నానికి యోగకారకుడు కాదు. అష్టమాధిపత్యం ఏ గ్రహానికైనా దోషమే. లాభాధిపత్యం కూడా ఏ గ్రహానికైనా దోషప్రదమే. అందువల్ల ఈ రెండు భావాలకు అధిపతి అయిన బుధుడు లగ్నాధిపతి కుజునికి మిత్రుడు కాడు. అందువల్ల ఈ లగ్నానికి బుధుడు శుభ ఫలితాలు ఇవ్వలేడు. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ బుధుడు వచ్చినట్లయితే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్లయితే మనకి ఆ మంచి ఆలోచనలు, బుద్ధి సక్రమంగా ఉండటానికి అవకాశం ఉందన్నమాట. నవమాధిపత్యం ఏ గ్రహానికైనా మంచిదే. నవమాధిపతి చంద్రునికి, లగ్నాధిపతి కుజునికి స్నేహం ఉండటం వల్ల ఈ లగ్నానికి చంద్రుడు యోగకారకుడు అవుతున్నాడు.
దశమాధిపత్యం నైసర్గిక పాపగ్రహాలకు మంచిది. వృశ్చిక లగ్నానికి దశమాధిపతి రవితో కుజునికి స్నేహం ఉండటం వల్ల ఈ లగ్నానికి రవి యోగకారకుడు అవుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఈ వృశ్చిక లగ్నానికి రవి శుభ గ్రహం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం మొత్తం పరిశీలించినట్లయితే ఈ వృశ్చిక లగ్నానికి గురుడు, కుజుడు, చంద్రుడు, రవి యోగకారకులు అవుతున్నారు. అంటే ఈ దశలు వచ్చినప్పుడు వారికి మంచి జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా శుక్రుడు, బుధుడు, శనేశ్వరుడు ఈ మూడు గ్రహాలు అశుభ ఫలితాలు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒకటి గమనించాలి, ఈ శుక్రుడు కానీ బుధుడు కానీ శనేశ్వరుడు కానీ అశుభ ఫలితాలు ఎప్పుడంటే మనం ఉన్నటువంటి ఆ దశలలో 50% కంటే బలం తగ్గినట్లయితే ఆ దశలు వచ్చినప్పుడు మనకి ఇబ్బందులు కలగడానికి ఆస్కారం. కాబట్టి ఇక్కడ గ్రహాలన్నీ మంచిదే. కాబట్టి ఆ గ్రహాలను వచ్చినప్పుడు వాటికి సంబంధించిన శ్లోకాలు కానీ పరిహారాలు కానీ చేసుకున్నట్లయితే మనకి ఇబ్బంది లేకుండా జీవితం అనేది ముందుకు సాగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.